వైఎస్ఆర్ కడప జిల్లా సిద్ధవటం మండలం ఎంఆర్ఓ ఆఫీస్కు ఆకస్మికంగా వచ్చిన ఆర్డీఓ జాన్ ఇర్విన్ పాలపర్తి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కడప కలెక్టర్ ఆదేశాల మేరకు మండలంలో పెండింగ్లో ఉన్న గ్రీవెన్స్ అర్జీలను త్వరగా పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటూ ఉన్నామని, అలాగే మందపల్లి, పెద్దపల్లి పరిధిలో ఉన్న భూ సమస్యల్ని సత్వరమే పరిష్కరించే విధంగా తహసీల్దార్లకు ఆదేశాలు జారీ చేశామని మీడియా ముఖంగా తెలిపారు.
నమస్కారం అండి. గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు ప్రతి మండలాల్లోని రెగ్యులర్గా విజిట్ చేసి అక్కడ ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో తీర్చాలని అందరికీ అధికారులకు ఆదేశించారు. కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఇవాళ సిద్ధవటం జరగడం రావడం జరిగింది. ఇక్కడ దాదాపుగా మందపల్లి అనే విలేజ్లోని ఒక వంద మంది రైతులకు అడంగలు రాక ఇబ్బంది పడుతున్నారు. సో వాళ్ళ యొక్క కంప్లైంట్ గురించి ప్రత్యక్షంగా వచ్చి ఒకసారి చూసి మొత్తం దాన్ని ఏ విధంగా దాన్ని క్లియర్ చేయాలనేది మొత్తం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ల్యాండ్ అక్విజిషన్ సంబంధించి కూడా చాలామంది రైతులకు ఇంకా డబ్బులు రావాల్సి ఉంది. అవి కూడా మొత్తం అన్ని యొక్క ఏమైతే డాక్యుమెంట్స్ ఉన్నాయని కలెక్ట్ చేసుకుని తీసుకువెళ్ళడం గురించి వీళ్ళకి ఆదేశించడం జరిగింది. సో త్వరలో వాళ్ళకు కూడా వాళ్ళ సమస్యలు కూడా పరిష్కారం జరుగుతుంది. సో ఏమైనా సమస్యలు ఉన్నప్పటికీ కూడా వెంటనే సత్వరం పరిష్కరించాలనేది జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాలు. దానికి తగ్గట్టుగా రెగ్యులర్ ఎవ్రీ వీక్ కూడా ఇక్కడికి వచ్చి మండలాల్లో వచ్చి వాళ్ళ యొక్క సమస్యలు వినడం జరుగుతుంది.
సార్, ఇది పెద్దపల్లి సర్వే నెంబర్ తొమ్మిది వందల ముప్పై ఏడు, దాని మీద ఎస్సీకి ల్యాండ్ దాని మీద
అది సబ్జెక్టు మనకి డిస్కషన్కి రాలేదు.
Peddapalli Panchayat revenue village madam, survey number తొమ్మిది వందల ముప్పై ఏడు మీద ఎస్సీలకి ల్యాండ్ ఇవ్వాలనేసి అడుగుతున్నారు.
ఉందా అది?
రెగ్యులర్గా రెగ్యులర్గా తిరుగుతూనే ఉన్నారు.
అంటే
దాని గురించి
అది ఫారెస్ట్ ల్యాండ్లో కాకుండా సిఏ ల్యాండ్స్కి ఇచ్చేసిన దానికి ప్రజెంట్ మనం ఏం చేయలేము. మనకి నెక్స్ట్ ఎలాగ గవర్నమెంట్ కొత్త ఆదేశాలు ఇస్తుంది, దానికోసం ఆల్రెడీ ప్రిపరేటరీ వర్క్స్ జరుగుతున్నాయి. సో ఈ విధంగా ఏమైనా మనము వాళ్ళు మిస్ అవుతే వాళ్ళకి కొత్త ఇచ్చే దాంట్లో మనం ఇవ్వడానికి ఫస్ట్ ప్రయారిటీగా తీసుకుంటాం.
Thank you sir.